బాధ్యతా సేవా సమితి వారి ఆధ్వర్యంలో 2025 ఉగాది సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆయా రంగాలకు చెందినటువంటి ప్రముఖులందరికీ కూడా పేరు పేరున బాబు గారు తరపున, అలాగే బాధ్యతా సేవా సమితి తరపున శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సేవా సమితిని ఏర్పాటు చేసి మండలంలోనే కాదు చుట్టుపక్కల కష్టసుఖాల్లో మేమున్నాము అంటూ తమ బాధ్యతను నిర్వహిస్తూ ఇంచుమించుగా దగ్గర దగ్గరగా 20 సంవత్సరాల నుంచి మండలంలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి బాధ్యతా సేవా సమితి ఈ రోజున మరి అనేక రంగాలకు చెందినటువంటి ఓ 13 వ్యక్తుల్ని గుర్తించి వారికి సేవా పురస్కారాలు ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. కూర్చోండి సార్. అలాగే మరి ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీ గిరజాల నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. వారిని వేదిక ఆహ్వానిస్తూ వారు స్టాలిన్ గారిని వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. సర్పంచ్ స్టాలిన్ గారు, జేగురుపాడు. అలాగే గిరజాల బాబ్జీ గారిని వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. బాబ్జీ గారు. సేవా సమితి వారు 13 వ్యక్తుల్ని ఎంపిక చేయడం జరిగిందండి. హెచ్ఎం గారు రూమ్ లో ఉంటారు. అనారోగ్య కారణం చేత రాకపోయినప్పటికీ వారు ఎంపిక చేసినటువంటి విధానం చూస్తే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లుగా కనబడుతూ ఉంది. విశిష్ట వ్యక్తులైనటువంటి వారిని వేదికకు పిలుస్తూ ఉన్నాం. శ్రీమతి డాక్టర్ ఎర్ర హేమలత మేడం గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఓకే ఓకే అండి. అలాగే రెండవ సన్మాన గ్రహీత, అర్చక వృత్తికే ఆదర్శంగా నిలిచినటువంటి వారు గారిని వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రోజున వారిని కళానిధి అనే అవార్డుతో మరి బాధ్యత సేవా సమితి వారు సత్కరిస్తున్నారు. రంగారావు గారిని వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. కుల వృత్తులు మూలన పడుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఆ వృత్తిని నమ్ముకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉండేది మన భారతదేశంలో. పశువులు మేపకం ఇప్పుడు తగ్గినప్పటికీ ఆ పశువు సంపద అంటూ లేకపోతే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. మరి అలాంటి పశు రోజు రోజుకి వెనకంజ వేస్తూ ఉన్నదని వల్ల బాధపడుతూ ఉంటారు. ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నిలుస్తూ సేవా కార్యక్రమాల్లో కూడా అందరికంటే ముందు శ్రీ షేక్ వల్లి మీరా గారిని వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం.
మనిషికి రక్తమే ప్రాణం అండి. అలాగే ప్రకృతి వైద్య నేస్తం మరి అవార్డు తీసుకోబోతున్నటువంటి వైద్యులు శ్రీ చెట్టి సత్యనారాయణ గారిని వేదిక ఆహ్వాని పిలుస్తున్నాం. ఇంకా రాలేదా? పాత్రలు వందల ప్రదర్శనలు ఇచ్చినటువంటి ఆయన కంఠం అనేక ఈ రోజున నాటకరత్న మరి అవార్డు తీసుకోబోతున్నటువంటి వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాం. అని తెలియజేస్తారు. వచ్చారండి. ప్రకృతి వైద్య డాక్టర్ గారైనటువంటి శ్రీ శెట్టి సత్యనారాయణ గారు ఈ రోజే జరిగింది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. బ్రహ్మ ఈ రోజునే ఈ సృష్టిని ప్రారంభించినట్లుగా చెప్పబడుతూ ఉంది. మరి అలాంటి ఉగాది రోజున ఇంతకు ముందే పంతులు గారు పంచాంగ శ్రవణం చేస్తూ ఈ సంవత్సరం జరగబోయే విపత్తులు, ఈ సంవత్సరం జరగబోయే మేలులు, ఈ సంవత్సరం జరగబోయే అరిష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి హరిత పత్రాలతో గాత్ర శుద్ధి కలుగు గానామృతాలతో చైత్రమాస వెలుగు ఉగాది వచ్చింది. మిత్రవాక్యాలతో మైత్రినే కోరింది. ప్రభవించు ప్రతిభతో ప్రకృతి మలచింది. ప్రగతికే వేదికగా జగతి మది నిలిచింది. అవనిని రమ్మంటూ, సారీ, ఆమనిని రమ్మంటూ అతిథిగా పిలిచింది. కొమ్మ సన్నాయితో స్వరాగాలు పలికింది. ఆదిగా నువ్వు వచ్చి ఆనందమియ్యగా, అవనిపై అనువనువు అనురాగమివ్వగా, మనసులో మధురిమల వర్షమే కురవగా, ప్రేమొక్కటి జనించి ప్రణయమై నిలవదా. వినవమ్మ ఉగాది వినిపించుకో, ఎనలేని విజయాలను అందించుపో, మనసైన దానవని అనిపించుకో. విశ్వవసుని భావమది ఎట్టిదో ఎరుకపరిచి నన్ను మమ్ము సంతోష పెట్టవా. భూలోని మానవులను కరుణతో కాయవమ్మా, కవిలోని భావాల కల నిజము చేయవమ్మా. ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ వేదిక
నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మా బాధ్యతా సేవా సంస్థ తరపున మరి గత 2024లో స్వర్గీయ నాన్నగారి పేరు మీద ఈ కళావేదిక నిర్మిస్తూ జరిగింది. అప్పుడే ఒక సంకల్పం చేసుకుని ఆయనకి ఎంతో ఇష్టమైన ఉగాది పండుగని మన తెలుగు వారికి అందరికి కూడా, తెలుగువారంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తొచ్చేది ఉగాది. ఎన్ని కొత్త మన ఇంగ్లీష్ సంవత్సరాలున్నా మన పూర్వీకులు, మన పెద్దలు మనకి అద్భుతమైన పరిజ్ఞానం కింద, శాస్త్రం కింద, అదేవిధంగా అన్ని విధాల మన జీవన విధానంలో ఒక భాగమై ఉండేలాగా మనకు అందించిన ఈ ఉగాది నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలని చెప్పి మేము సంకల్పిస్తాం. దానికి ఎంతో మంది అందరూ కలిసికట్టుగా నాకు ఎన్నో సహాయంగా ఉండి మరి రెండో సంవత్సరం ఇది ఈ రోజు ఈ ఉగాది సంబరాలు చేసుకోవడమే కాకుండా మరి సమాజంలో తమ వంతు వివిధ రంగాల్లో సేవలు అందిస్తూ మరి ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సత్కరించుకునే భాగ్యం కలిగించినందుకు మొట్టమొదటిగా వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళని ఇన్స్పైర్ గా వాళ్ళ ఉద్దేశపూర్వకంగా తీసుకుని ముందరకి ఈ సమాజంలో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో అయితే ఇంచుమించు ఓ 12 మంది 13 మంది నిష్ణాతుల్ని మరి మాకు పరిజ్ఞానం అంటే అందరికి చాలా మంది ఉండొచ్చు, మాకు పరిధిలోకి మా దృష్టికి వచ్చినాయి లేక మా సహచరులు చెప్పినా కానీ కొంతమంది మా ఉన్నత వర్గాలు మా మేధావులు చెప్పిన వారిని తీసుకుని చేస్తాం జరుగుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఎవరైనా మాకు తెలియక వారి సేవల నుంచి వాళ్ళు మర్చిపోతే అన్యదా భావించొద్దని వాళ్ళు క్షమించాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత పర్వదినాన్న ఈ సమయంలో ఈ కాలంలో ఇంత సమయాన్ని మీరు వెచ్చిస్తున్నందుకు మొట్టమొదటిగా మీకు శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మరి దీన్ని సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకి వారందరికీ పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి మొట్టమొదటిగా అందరూ అంటే చాలా మంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ పిలిస్తే వేదిక మీద వచ్చి మన సన్మాన కార్యక్రమాన్ని మొట్టమొదటిగా దిగ్విజయంగా
దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి బాబు దంపతుల్ని మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని, మరి బాబు గారికి రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైనటువంటి మరి అవకాశం.
తులసి మేడం గారు ప్రత్యేక ఆసనంలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ ముందు వరుసలో ఉన్నటువంటి కూడా వాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు చప్పట్లు కొడుతూ ఉండాలని నేను చదువుతూ ఉంటాను. అటువంటి కోవకు చెందినటువంటి వారే మన డాక్టర్ ఎర్ర హేమలత గారు. ప్రస్తుతం మన వేమగిరి పరమహంస యోగానంద నేత్రాలయంలో కంటి శస్త్రచికిత్స నిపుణురాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 1,00,000 మంది నేత్ర హేమలత గారు దక్షిణ భారతదేశంలోనే ప్రప్రథమ ఆప్తాలమీ మహిళా వైద్యురాలు కావడం విశేషం. ఇది కొంచెం చప్పట్లు కొట్టాలి గట్టి. వైద్య రత్న ఈ ఆనంద వేళ డాక్టర్ గారు ఆ రెండు అనుసంధానం భగవంతుడికి మనకి 90 దేవాలయాలు ప్రతిష్ఠించారు. ఇది మామూలు విషయం కాదు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. 28 ఏళ్ల పాటు తిరుమల సిద్ధాంత వివరణ సిద్ధాంత వర్ధిని సభ ఎగ్జిక్యూటివ్ స్వామి బ్రహ్మత్వం వహించినటువంటి అచ్చిక ఘనాపాటి రాధాకృష్ణమాచార్యులు గారు, మాజీ ముఖ్యమంత్రి మనసున్నటువంటి మహా ఆదర్శం. అది ఒక విజయగాథ. రావులపాలెంలో పుట్టినటువంటి భాస్కర్ రెడ్డి గారు చిన్నతనంలోనే బ్రతుకు తెరువు కోసం తుల గ్రామానికి వలస వచ్చారు. రోజుకు అర్ధ రూపాయి, అర్ధ రూపాయి అంటే నెలకు 15 రూపాయలు చెప్పిన పశువులను మేపుతూ అకుంఠితమైనటువంటి దీక్షలు అలుపెరగినటువంటి చేసి మంచి మనసున్నటువంటి ఆయన విజయాల వైపు నడిపించింది. ఇవాళ వందలాది ఎకరాలు సేద్యం చేస్తున్నటువంటి ఆదర్శ రైతురాజు మన కందరెడ్డి గారు. కంద పండించడంలో దేశంలోనే పేరుగాంచినటువంటి వారు. అందుకే అందరూ ఆయన్ని కందరెడ్డి గారు అని పిలుస్తూ ఉన్నారు. పేద ప్రజలకు, పొరుగు గ్రామాలకు అభివృద్ధిలో నీటి 30 ఏళ్ల క్రితం ఒక పని నిమిత్తం కేశవర గ్రామం వెళ్ళినప్పుడు మురమండ వచ్చారు. తీరా ఆ గ్రామమే ఆయన సొంతూరుగా మార్చేసుకున్నారు. ఇప్పటి వరకు 100 సార్లు రక్తదానం చేసి 100 మందిని రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడినటువంటి ప్రాణదాత వల్లి మీరా గారు. ఇక తరువాత మందికి ఈ వ్యాధిలో శాస్త్రం ప్రకృతి వనరులను సద్వినియోగం చేసుకోవడమే వైద్యం అన్నారు పెద్దలు. ఈనాడు అక్షరాల నిజం చేస్తున్నటువంటి శెట్టి సత్యనారాయణ గారు, ఆకులు అలములు గారు ఎప్పటి వరకు 70,000 మందికి ఉచితంగా వైద్యం అందించినటువంటి గొప్ప వ్యక్తికి అనే అవార్డుతో సత్కరిస్తూ ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మన రమేష్ గారు రెండు పర్యాయాలు రాజమండ్రి బార్ కౌన్సిల్ సెక్రటరీగా కూడా వారు ఎన్నిక అవ్వడం మనమందరూ కూడా గర్వించదగినటువంటి విషయం అని తెలియజేస్తూ, విశ్వావసు నామ ఉగాది సందర్భంగా నేడు జరుగుతున్నటువంటి అభినందన కార్యక్రమంలో పురస్కారాన్ని బాధ్యతా సేవా సంస్థ వారు అందిస్తూ ఉన్నారు. రమేష్ గారు, మీరు ఇంకా ముందు ముందు ఎన్నో నిరుపేదల పట్ల నిరుపేదల పక్షం వహించి స్వీకరిస్తున్న వేళ మరొకసారి మీ అందరికీ సాలి మగ్గం అంటూ మహాకవి శ్రీశ్రీ గారు కుల వృత్తులు తిప్పడం మొదలుపెట్టారు. గత 75 ఏళ్లుగా ఆయన చక్రం చల్లని కుండలు, అలాగే ముంతలు, చిచ్చుబుడ్లు తయారు చేస్తున్నటువంటి కళాకారుడు పసలపూడి రంగారావు గారు. శరవేగంతో మారుతున్నటువంటి కంప్యూటర్ సేవలు అందించి ప్రమోషన్ పొంది మరో 5 ఏళ్ల పాటు సామాజిక సేవకుడిగా అప్పారావు గారి కడియం గ్రామానికి చెందినటువంటి స్వీపర్గా పనిచేస్తూ ఊరును శుభ్రం చేసినటువంటి తరుణంలో అందరికీ తలలో నాలుకగా వ్యవహరించేవారు. వాటర్ సరఫరా నుంచి వీధి లైట్ల వరకు గ్రామాలు పాడి పంటలకు నిలయాలు. పూర్వం నుంచి మన రైతు సాగుతూ ఉంటారు. ఆ కోవకు చెందిన కర్షకుడు ఆకుల ముని గారు. కడియం మండలం జేగిరిపాడు గ్రామానికి చెందినటువంటి ముని గారు తాత ముత్తాతల కాలం నుండి పెద్దగా మడులు మాన్యాలు లేకపోయినప్పటికీ పశు సంపదని నమ్ముకుని వాటి పెంపకం ద్వారానే జీవనోపాధి సాగిస్తూ వీరికి స్ఫూర్తి ప్రదాయకంగా మూగజీవుల పట్ల ఆయన చేస్తూ ఉంటారు. ఆయన 300 డ్రామాల్లో నటించినటువంటి మహానటుడు, రాముడుగా, కృష్ణుడిగా సతి పదుల సంఖ్యలో వేషాలు వేసే ప్రేక్షకులు వన్స్ మోర్ అని కొట్టించ పుల్లయ్య గారు. అలాంటి ఒకసారి చప్పట్లు. అలోపతి వైద్యం అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. అలాంటి వారు హోమియో డాక్టర్లను ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుకని లేకపోతే నొప్పి లేకుండా దీర్ఘకాలికంగా పనిచేసినప్పటికీ నిజంగా ఈ రోజు ఈ కార్యక్రమం సార్థకమైంది అని చెప్పాలి. ఆ దంపతులు చేస్తున్నటువంటి కార్యక్రమం, నలుగురు డాక్టర్లు, ఇద్దరు రైతులు సేకరించి మర్యాద వేళ మరి ఘన సన్మానాలు చేయడం మనల్ని మనమే సన్మానించున్నట్లుగా భావించాలి. మరి కార్యక్రమంలో పాల్గొనడం, సన్మానం చేయించుకోవడం ఒక ఎత్తు అయితే పాల్గొని ఇప్పటి వరకు తిలకించి ఎంత అలా ఉండిపోతుంది, మీ ప్లేస్ అలాగే ఖాళీగా ఉంది. గిరిజాల నాగేశ్వరరావు గారు,
రెడీ? ఒకటి.
బాబు గారు.
ఆ హిందూ సాంప్రదాయంలో ఇందాక పంచాంగకర్త గారు చిరంజీవి ఆయన చెప్పారండి పంచాంగాన్ని గురించి వివరణ చేస్తూ. అసలు మన హిందూ సాంప్రదాయం, హిందూ సంస్కృతి ఎంత గొప్పది అంటే మన సంస్కారాలు, మన సన్మానాలు ఇవన్నీ ఒక పక్కన పెడితే మన సంస్కృతి సాంప్రదాయాలను బయటికి తీయగలిగిన శక్తి మనకు కావాలి, మన భావితరాల వారికి కావాలి. చూడండి, ఇందాక చెప్పారు ఏమనయ్యా అంటే మనం ఎంతో సైంటిస్టులు, సోలార్ సిస్టాలు ఇవన్నీ కూడా ఉంటే వారు పరిశోధనలు చేసి వారికి 20 రోజులు కానీ నెలలు కానీ మనకు సునామీ రాకపోతుంది, లేకపోతే మన గ్రహణాలు వస్తున్నాయి, లేదంటే మనకి ఉపద్రవాలు వస్తున్నాయి, వాళ్ళు పడుతున్నాయని చెప్పేసి వారు సైంటిస్టులు చెబుతుంటారు. వారు చిన్నగా నేను మాట్లాడట్లేదు. కానీ ఒక పంచాంగకర్త ఇప్పటిలాగా ఇది ఒక 50 సంవత్సరాల ముందర, వెనకది కాదండి ముందరది. ఆ వేళ ఏ సమయంలో, ఏ గంటలో, ఏ నిమిషంలో, ఏ గడిలో, ఏ అరగడిలో గ్రహణం పట్టబోతోంది చెప్పగలిగినటువంటి సాంప్రదాయం మన ఒక్క హిందూ సాంప్రదాయం మాత్రమే ఉంది. ఇంకెక్కడా కూడా ప్రపంచం తిరిగేస్తున్న ఎక్కడ చెప్పలేరు ఎవరు కూడా. ఒక ఆయన ఇంట్లో కూర్చుని ఆయన పిహెచ్డీ చేయలేదు, ఏమీ లేదు. వారి గురువు చెప్పినటువంటి విధానాన్ని వారు ఆచరిస్తూ ఆ ఆచరణ చేస్తున్న విధానంలో ఇంట్లో కూర్చొని పెద్ద కలం గంట ఇదివరలో ఉండేది. ఆ కలంతో చక్కగా ఆయన రాసి ఆ టైములు, గడిలు, మిగడిలు, తేదీలు ఇవన్నీ కూడా చెప్పడం సామర్థ్యం ఎక్కడ ఉందంటే మన హిందూ సాంప్రదాయం మాత్రమే ఉంది. అటువంటి సాంప్రదాయాన్ని మనం మర్చిపోకుండా బాధ్యతా సేవా సంస్థ ఒక సేవా సంస్థను బాధ్యతగా స్వీకరించేటువంటి బాధ్యత కలిగిన పౌరుడిగా ఆయన ఎంతో ఆనందాన్ని కలుగజేస్తున్నది ఈ సమయంలో. మరి అటువంటి చక్కని హిందూ సాంప్రదాయ ప్రతీకైనటువంటి ఇటువంటి సభలు సమావేశాలు ఇంకా ఇంకా ఎన్నో జరుగుతూ ఎంతో మంది మూలమైనటువంటి అజ్ఞాతమైనటువంటి వీరందరినీ కూడా బయటికి తీసుకొచ్చి ఈ సన్మాన కార్యక్రమాన్ని కాకుండా వారి బాధ్యతను కూడా చేస్తూ ఆ బాధ్యతను వారు స్వీకరిస్తున్నటువంటి వారికి శుభాశీస్సులు. కలియుగ వెంకట ప్రత్యక్షమైనటువంటి వెంకటేశ్వర ప్రభు యొక్క ఆశీస్సులు మీకు మీ అందరికీ, ముఖ్యంగా ఆ బాబు గారికి మీరందరికీ కూడా కలగాలని మనసావాచాకరణ ఈ ఉగాది సంస్కారంలో ఉగాది పండుగ రోజున వారికి విశ్వావసునామ సంవత్సరం, గతంలో క్రోధీనామ సంవత్సరం వెళ్ళిపోయిందండి. ఎంత అనుభవం మనం అందించో ఒకసారి తెలుసుకుందాం అంతకుముందు సంవత్సరాలన్నీ కూడా. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎంతో శుభ పరంపరలతోటి మనం అంతా కూడా ఎదుర్కొంటామని, ఎంతో ఆనందంగా ఈ సంవత్సరాన్ని మనం గడుపుతామని మీ అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం. అందరికీ కూడా శుభాశీస్సులు. నమస్తే.
ఒకసారి.